ఏపీని తాకిన లడ్డూ తుఫాన్ తగ్గేదేలే అంటుంది. రోజురోజుకు రాజుకొని రాజకీయ రచ్చ రేపుతుంది. లేటెస్ట్ ఎపిసోడ్లో దేశవ్యాప్తంగా భూకంపం పుట్టించింది. ఏపీలో లడ్డు లడాయిగా మారింది. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై chandrababu ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఐజీ స్థాయి అధికారంతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమించనుంది. ఐజీ అధికారి సభ్యుల ఇవాళ జీవోను విడుదల చేయనుంది. సిట్ విచారణ పరిధి, కాల పరిమితి, విధి విధానాలను ఏపీ ప్రభుత్వం ప్రకటించనుంది. కాగా కల్తీ నెయ్యి వివాదంపై ఏపీ సీఎం chandrababu నాయుడు మరోసారి సమీక్ష నిర్వహించనున్నారు. అమరావతిలో సచివాలయంలో chandrababu అధికారులతో పాటు భేటీ కానున్నారు. ఈ సందర్భంగా సిట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయంలో నెయ్యి కొనుగోలు టెండర్ల వ్యవస్థపై సమీక్ష నిర్వహించనున్నారు. అయితే లడ్డూ తుఫాన్ ఏపీని అతలాకుతలం చేస్తుంది. తిరుమల కొండ మీద నుంచి కిందకు దిగాక ఇది పొలిటికల్ ఫైట్గా మారింది. టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ తుఫాన్ రేపుతుంది. ఇదే అంశంపై ప్రధాని మోడీకి వైసీపీ అధినేత జగన్ లేఖ రాయటం హాట్ టాపిక్గా మారింది. టీటీడీ ప్రతిష్టను దెబ్బతీయటానికి chandrababu ప్రయత్నిస్తున్నారంటూ ప్రధానికి జగన్ లేఖ రాశారు. రాజకీయ లబ్ధి కోసం ముఖ్యమంత్రి స్థాయి మరిచి ప్రవర్తించారని ఆ లేఖలో విపక్ష నేత పేర్కొన్నారు. లడ్డూ వివాదంలో నిజానిజాలు వెలుగులోకి రావాలని, కల్తీ నెయ్యి అంటూ అసత్యాలు ప్రచారం చేసిన chandrababuను తీవ్రంగా మందలించాలంటూ ప్రధానిని జగన్ కోరారు. టీటీడీ పవిత్రతను పునరుద్ధరించాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. ఇక జగన్ లేఖపై సీఎం chandrababu నాయుడు మండిపడ్డాడు. తప్పు చేసిందే కాకుండా ప్రధాని మోడీకి లేఖ రాస్తారా? ఎంత ధైర్యం మీకు అంటూ ప్రశ్నించారు. తిరుమల లడ్డూ తయారీలో ఆవు నెయ్యి కల్తీపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేశామన్నారు chandrababu. సిట్ రిపోర్టు వచ్చాక కఠిన చర్యలు తీసుకుంటామన్నారాయన. జగన్ హయాంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లను ఇష్టం వచ్చినట్లుగా నియమించారని, బోర్డును భ్రష్టు పట్టించారని chandrababu మండిపడ్డారు. ప్రధాని మోడీకి జగన్ లేఖ రాయటం, chandrababu లేటెస్ట్ మాటల తూటాలతో లడ్డూ తుఫాన్ ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. ఏపీని తాకిన లడ్డూ తుఫాన్ తగ్గేదేలే అంటుంది. రోజురోజుకు రాజుకొని రాజకీయ రచ్చ రేపుతుంది. లేటెస్ట్ ఎపిసోడ్లో దేశవ్యాప్తంగా భూకంపం పుట్టించింది. ఏపీలో లడ్డు లడాయిగా మారింది. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వివాదంపై chandrababu ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఐజీ స్థాయి అధికారంతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమించనుంది. ఐజీ అధికారి సభ్యుల ఇవాళ జీవోను విడుదల చేయనుంది. సిట్ విచారణ పరిధి, కాల పరిమితి, విధి విధానాలను ఏపీ ప్రభుత్వం ప్రకటించనుంది.
కాగా కల్తీ నెయ్యి వివాదంపై ఏపీ సీఎం chandrababu నాయుడు మరోసారి సమీక్ష నిర్వహించనున్నారు. అమరావతిలో సచివాలయంలో chandrababu అధికారులతో పాటు భేటీ కానున్నారు. ఈ సందర్భంగా సిట్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయంలో నెయ్యి కొనుగోలు టెండర్ల వ్యవస్థపై సమీక్ష నిర్వహించనున్నారు. అయితే లడ్డూ తుఫాన్ ఏపీని అతలాకుతలం చేస్తుంది. తిరుమల కొండ మీద నుంచి కిందకు దిగాక ఇది పొలిటికల్ ఫైట్గా మారింది. టీడీపీ వైసీపీ మధ్య రాజకీయ తుఫాన్ రేపుతుంది. ఇదే అంశంపై ప్రధాని మోడీకి వైసీపీ అధినేత జగన్ లేఖ రాయటం హాట్ టాపిక్గా మారింది. టీటీడీ ప్రతిష్టను దెబ్బతీయటానికి chandrababu ప్రయత్నిస్తున్నారంటూ ప్రధానికి జగన్ లేఖ రాశారు. రాజకీయ లబ్ధి కోసం ముఖ్యమంత్రి స్థాయి మరిచి ప్రవర్తించారని ఆ లేఖలో విపక్ష నేత పేర్కొన్నారు. లడ్డూ వివాదంలో నిజానిజాలు వెలుగులోకి రావాలని, కల్తీ నెయ్యి అంటూ అసత్యాలు ప్రచారం చేసిన chandrababuను తీవ్రంగా మందలించాలంటూ ప్రధానిని జగన్ కోరారు. టీటీడీ పవిత్రతను పునరుద్ధరించాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. ఇక జగన్ లేఖపై సీఎం chandrababu నాయుడు మండిపడ్డాడు. తప్పు చేసిందే కాకుండా ప్రధాని మోడీకి లేఖ రాస్తారా? ఎంత ధైర్యం మీకు అంటూ ప్రశ్నించారు. తిరుమల లడ్డూ తయారీలో ఆవు నెయ్యి కల్తీపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేశామన్నారు chandrababu. సిట్ రిపోర్టు వచ్చాక కఠిన చర్యలు తీసుకుంటామన్నారాయన. జగన్ హయాంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లను ఇష్టం వచ్చినట్లుగా నియమించారని, బోర్డును భ్రష్టు పట్టించారని chandrababu మండిపడ్డారు. ప్రధాని మోడీకి జగన్ లేఖ రాయటం, chandrababu లేటెస్ట్ మాటల తూటాలతో లడ్డూ తుఫాన్ ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు.